మాసాల్లో ఏది గొప్పదిరా అంటే కార్తీకం. ఎందుకు ఈ కార్తీక మాసానికి ఉత్తమమైనటువంటి ఇది వచ్చిందనంటే, శివకేశవులు ఇద్దరున్నారు అక్కడ, శివుడు కేశవుడు. జనాల్లో ఏంటంటే శైవులు వైష్ణవులకు ఉన్నటువంటి వ్యత్యాసాన్ని క్లోజ్ చేయాలనే ఉద్దేశంతో శివస్య మనః విష్ణు, విష్ణుస్య మనః శివ, శివకేశవులు అభేదులు, వాళ్ళకి లేదట. ఇప్పుడు రోజు అక్కడ చూడండి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ ఉన్నారు, వివిధ పార్టీలు ఒకరినొకళ్ళు విమర్శించుకుంటుంటాం పార్టీల పరంగా. కానీ ఇవాళ ఈ కార్తీక మాసంలో శెట్టిబలిజ సంఘం పిలిపిస్తే ఇక్కడికి వచ్చి మాలో భేదాలు లేవు, శివస్య మనః విష్ణు, విష్ణుస్య మనః శివ అంటే శివుడు విష్ణువు అక్కడే అంటే కారణం దానికి మూలమైనటువంటిది ఈ సంఘం అనేటువంటి మాట సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మిత్రులరా, ఇవాళ ఈ సమావేశాన్ని అధ్యక్షత వహించి ఎంతో చక్కగా నిర్వహిస్తున్నటువంటి కోడి రవికిరణ్ గారు, ఇది అన్నిటికంటే కష్టసాధ్యం. నాన్న ఒక్క నిమిషం, కోడిదిరిగా నీళ్ళు 7:30 తర్వాత. చాలా కష్టం ఏంటంటే ఒక ప్రయత్నాన్ని ప్రారంభించేటప్పుడు అనేక అనుమానాలు వస్తాయి, అనుమానాలతో భయాలు వస్తాయి. భయాలను అధిగమించి ప్రయత్నించడమే కార్యసిద్ధికి కారణం. అటువంటి కార్యాన్ని ఎత్తుకుని మొట్టమొదటిసారిగా యుఏఈలో, యునైటెడ్ అరబ్ ఎమిరాట్స్లో శెట్టిబలిజ సంఘాన్ని, అంటే ఈ సంఘం తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లోనే మనం అధికలుగా ఉన్నాం. నేను ఒకసారి క్యాస్ట్ క్యాలిక్యులేషన్ అంతా చేయించాను 2008లో. అన్నయ్య సుబ్రహ్మణ్యం గారు, బావగారు చిట్టప్ప బావగారు పితా సత్యనారాయణ గారు అందరూ ఉండగా నేను జిల్లా పరిషత్ చైర్మన్గా, జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, అసలు సంఖ్యాపరంగా ఎంతమంది ఉన్నాం మనం, దక్కాల్సిన వాటా ఎందుకు దక్కట్లేదు, అడగాలంటే మన దగ్గర ఒక ఆయుధం ఉండాలి అనే ఉద్దేశంతో ఒక క్యాలిక్యులేషన్ చేయించినప్పుడు సుమారుగా 13-14 లక్షల మంది తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లోనే శెట్టిబలిజ సంఘీయులు ఉన్నారు. ఇవాళ నాకు కడుపు నిండిపోయింది. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలోనే కాదురా, యుఏఈలో కూడా మన సంఘం చాలా బలంగా ఉందనేటువంటిది నాకు అర్థమైంది. ఈ ప్రయత్నం అంటే ఇది సమాజానికి చూపించాలనే ప్రయత్నం చాలా భయంతో కూడింది కదా నాన్న. కొడుతురుగానే ఈ సంఘాన్ని ఇక్కడ చూపించాలనే ప్రయత్నం, ఎంతమంది వస్తారో, ఎలా వస్తారో, సక్సెస్ అవుద్దా? Success having so many fathers, fail అయితే ఒక సచ్చికి వచ్చేస్తుంది. సక్సెస్లో అందరూ ఉంటారు, ఫెయిల్యూర్లు ఈయన ఉంటారు. కానీ ఇది సక్సెస్ అయింది. ఇది నిర్వహణలో కారణం ఏంటంటే యునైట్ అయినటువంటి ఈ సంఘ పెద్దలు అనేటువంటి మాట సత్య గారు కానివ్వండి, కేతా శెట్టి గారు కానివ్వండి, బొక్క సోమశేఖర్ గారు కానివ్వండి, జుత్తుకి శ్రీనివాస్ గారు కానివ్వండి, యాండ్ర శివప్రసాద్ గారు కానివ్వండి, కడలి వెంకటకృష్ణ గారు కానివ్వండి, బొక్క వినయ్ గారు కానివ్వండి, పాల శ్రీనివాస్ గారు కానివ్వండి, కుక్కల రామకృష్ణ గారు కానివ్వండి, ఇంకా చాలా మంది పెద్దలు ఉంటారు. అంటే వీళ్ళు మీ అందరి ఆమోదంతో ఒక సంఘంగా పెట్టుకున్నారు, ఒక ఆర్గనైజింగ్ కమిటీగా. ఆ కమిటీలో వచ్చినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మీ ప్రయత్నం ఈ యుఏఈకే కాకుండా ఇతర దేశాల్లో ఉన్నటువంటి శెట్టిబలిజలందరికీ కూడా ఆదర్శం. ఇప్పుడే చెప్పారు కదా, దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఏ రోజైతే ఒక 150 ఏళ్ల క్రితం, అంటే 53లో పుట్టి రంగూన్ వెళ్ళి ఏ విధంగా రంగూన్ కల్చర్ని అమలాపురానికి తెచ్చి, ఓ మన రంగం ఇది కాదురా, గీత రంగం కాదు, మంది పారిశ్రామిక రంగం, మంది విద్యారంగం, మంది రాజకీయ రంగం, మన పేరు ఎలా ఉండాలంటే సమాజం మొత్తం గౌరవించేలా ఉండాలి అని ఈడిగ నుంచి శెట్టిబలిజగా మార్చాడే దొమ్మేటి వెంకటరెడ్డి గారు. ఆ ప్రయత్నం ఏదైతే ఆయన చేశాడో అదే ప్రయత్నాన్ని మీరందరూ.